అన్నాడు. ఈ రోజు సడన్ గా ఆ పార్టీ మంచి పార్టీ అయిపోయింది. ఈ రోజు వరకు 2019 నుంచి 24 వరకు ఈ 5 ఏళ్ల కాలంలో వైసీపీ అరాచకాలు చేస్తుంటే హరిరామ జోగయ్య గారు ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డికి ఎందుకు లేఖ రాలేకపోయారు? మహిళలు అదృశ్యమవుతుంటే ఈ రోజు వరకు ఎందుకు వీళ్ళు ఇనిషియేటివ్ తీసుకోలేకపోయారు? ఇసుక దందా జరుగుతుంది, లిక్కర్ మాఫియా జరుగుతుంది, గంజా ఏర్లే పారుతుంది. దీనికోసం ఒక్కసారి కూడా ఒక లెటర్ అయినా రాస్తారా ఈ కాపు పెద్దలందరూ? ఒక్కసారి కళ్యాణ్ గారు ఎప్పుడు కాపు కులాన్ని నమ్ముకుని పార్టీ పెట్టలేదే. ఈ రోజు నమ్ముకున్నది ఆయన జన సైనికుల్ని, వీర మహిళని నమ్ముకున్నారు, నాయకులు ఎప్పుడు నమ్మల. ఈ రోజు ఒక్కొక్కరు నిజ స్వరూపాలు బయటపడి వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ రోజు హరిరామ్ జోగయ్య కొడుకు సూర్యప్రకాష్ ఆచంట నియోజకవర్గంలో సీటు రాదని, అలాగే ఆయన నిడదవోలు నుంచి ఆశించే నిడదవోలుని వేరే వ్యక్తికి కేటాయించడం వల్ల ఆయనకి ఇంకా సీట్ రాదని తెలిసి ఈ రోజు బయటకు వెళ్ళడం జరిగింది. రాజమండ్రి వచ్చినప్పుడే ఆయన పొత్తు అనౌన్స్ చేసినప్పుడు ఈయన ఎందుకు వ్యతిరేకించలే? ఈయనకి ఎన్నోసార్లు కళ్యాణ్ గారిని కలిసి పిఎస్సి ఆ మీటింగ్స్ లో కూర్చునే అవకాశం వచ్చింది. ఆ రోజు ఎందుకు ఎదురు తిరగల? అంటే వీళ్ళు ఇప్పటి వరకు అవకాశం కోసం ఎదురు చూసారంటే తనకు వచ్చి ఆ రోజునే నాకు పొత్తు నచ్చలేదని బయటకు వెళ్ళిపోతే తన సీట్ ఎక్కడ పోతుందో అని భయపడ్డాడు. ఈ రోజు 24 సీట్లు పరిమితమయ్యారు. ఆ 24 సీట్లో తన సీట్ లేదని కేవలం తన స్వార్థం కోసం బయటకు వెళ్ళిపోయి కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేలుతున్నారు. ఈయన చేసిన ప్రధానమైన ఆరోపణ ఏరులే పారుతుంది అన్నదే కాకుండా ఏమంటారు, డబ్బులు అంటే ఫండింగ్ వస్తుంది అని చెప్తున్నారు. నిరూపించగల దమ్ముందా? కోట్ల రూపాయలు చేతులు మారుతున్నాయి అని అంటున్నారు. సూర్యప్రకాష్ గారికి తెలుసో తెలియదో కానీ వైసీపీ నుంచి చాలా మంది నాయకులు మాకు సీట్ ఇవ్వండి అని చెప్పి కోట్ల రూపాయలు చెక్కులు పంపిస్తే 253 కోట్ల రూపాయల చెక్కులు వెనక్కి పంపించిన చరిత్ర కళ్యాణ్ గారు. ముందు అది తెలుసుకోమనండి. డబ్బుల కోసమే అయితే ఈయన రాజకీయం చేయాల్సిన అవసరమే లేదు. 2014లో అవుట్రేటెడ్.
ఫామ్ చేస్తుందని ఏ సర్వే కూడా చెప్పలేదు. ఆయన ఓడిపోతున్నారని భయంతో కాపులందరూ కూడా ఇప్పుడు యూనిటీ మీద అందరూ కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చారు. సో ఆయన ఓడిపోతున్నారని భయంతో దీన్ని ఎలాగైనా ఆపాలని చెప్పి ఆయన స్ట్రాటజీ ప్రకారంగా ఇలాగా ఈయన సూర్యప్రకాష్ గారి వీక్నెస్ ఏంటో మనకు తెలియదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, వెళ్ళిన ఆయన ఈయనకి తెలుస్తారు. సో అందుకని ఆ వీక్నెస్ ఏంటో మనం ఎవరికి తెలియదు కాబట్టి సూర్యప్రకాష్ గారు ఎందుకు వెళ్ళారో కూడా ఎవరికి కూడా తెలియదు. సో నేను చెప్పేది అందరూ కూడా ఒకటే, కాపు జాతిలో ఉన్న నాయకులు కానీ అందరూ నేను చెప్పేది ఒకటే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని విడగొట్టి పాలించడం అనేది గతంలో బ్రిటిషర్స్ ఏ విధంగా చేశారో ఇప్పుడు కాపులందరూ కూడా ప్లాట్ఫామ్ మీదకి వస్తున్నారు, కాపులకి రాజాధికారం వస్తుందని భయంతో ఆయన ఈ యాక్షన్ ఇలాగ కాపుల్లో ఉన్న కొందరు నాయకులు చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే డెసిషన్ తీసుకున్నారో 24 మెంబర్స్కి ఎమ్మెల్యేగా ఆయన అవకాశం కల్పిస్తానన్నారో ఈ వైఎస్ఆర్సీపీలో ఉన్న కోవర్ట్స్ అందరూ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నారు. ముందుగా దాంట్లో మొదటి వ్యక్తి సూర్యప్రకాష్ గారు. సో ఆయన వెళ్ళిపోయినంత మాత్రాన పార్టీ కొలిగేది లేదు, తొలిగేది లేదు. జనసేన పార్టీలో జన సైనికులు కానీ వీరమహిళలు కానీ నిరంతరం పార్టీ కోసం పనిచేస్తూ ఉంటారు. Thank you.
Janasena party Gajuwaka.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే, చేగడ్డ హరిరామ జోగయ్య గారి అబ్బాయి సూర్యప్రకాష్ గారు నిన్న పవన్ కళ్యాణ్ గారి మీద మరియు జనసేన పార్టీ మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, జనసేన పార్టీలో వేల కోట్ల రూపాయలు పవన్ కళ్యాణ్ గారు తీసుకుని టికెట్లు అమ్ముకుంటున్నారని, డబ్బులే ప్రధానంగా ఆయన సీట్లు కేటాయిస్తున్నారని ముఖ్యంగా ఆరోపించారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఎందువల్ల అంటే ఆయన సొంత డబ్బు పెట్టి ఇప్పటి వరకు పార్టీని రన్ చేశారు. అంతేగాని ఏ ఒక్కరి వ్యక్తుల మీద కూడా ఆయన ఆధారపడలేదు. మేము కాపు కులస్తులుగా ఒక సామాజికంగా పవన్ కళ్యాణ్ గారు ఒక కాపు కులానికి సంబంధించినటువంటి నాయకుడు కాదు. ఆయన బడుగు బలహీన వర్గాల నాయకుడు. ఆయన అందరికీ సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన ఒకే కులంలో చూడొద్దని మీకు దయచేసి మీకు చెప్తూ, మీరు స్వార్థం కోసం వెళ్ళారు, మీరు ఏ పదవి తీసుకుందాం అనుకున్నారో, మీకు వాళ్ళు ఏ ప్రామిస్ చేశారో మీకు సంబంధించినటువంటి అన్ని కూడా మీరు ఫుల్ఫిల్ చేసుకోండి. కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇటు జనసేన పార్టీని కానీ కులాన్ని కానీ ఏ విధంగా కూడా బద్నాం చేసే స్థాయి కానీ మీకు ఆ అవకాశం కానీ మేము ఇవ్వమని తెలియజేసుకుంటున్నాం.
ఫోర్త్ స్టేట్ ఇవాళ కంపల్సరీగా దీని మీద ఫోకస్ చేయాలని మేము ముందుగా మీడియా మిత్రులు కోరుతున్నాను. ఎందువల్లంటే నేను పుట్టింది కోనసీమ, నాకు ఈ కాపు జాతి గురించి పూర్తిగా అవగాహన ఉంది. ఈ రోజు వరకు నిన్న వైఎస్ఆర్సీపీలో చేరినటువంటి చేగుంట హరిరామ జోగయ్య గారు కుమారుడైన సూర్యప్రకాష్ గారి గురించి చెప్పాలి. ఎందువల్లంటే ఈ రోజు నాయకులు జనసేన పార్టీలోంచి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిన పార్టీలు ఏ రోజు కాపుల గురించి ఒక్క ప్రయోజనకైనా ఉపకారం చేసిన వ్యక్తులు కాదు. పార్టీలకి కోసం పదవులు పొంది వ్యక్తులు మాత్రమే తప్ప ఈ రోజు వరకు బడుగు బలహీన వర్గాల కోసం ఏకైక నాయకుడిగా పుట్టిన పవన్ కళ్యాణ్ గారు మా జాతిలో పుట్టినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఒకటే చెప్తున్నాం, ఈవేళ ఈ జనసేన పార్టీ నుంచి ఏ ఒక్క కాపు నాయకుడు వెళ్ళిపోయినా పార్టీకి ఏమాత్రం నష్టం లేదు. ఎందుకంటే వెళ్ళిపోయే నాయకుడు ప్రతి కాపు నాయకుడు స్వార్థంతో వెళ్ళిపోతారు తప్ప ఈ రోజు యువతంతా పవన్ కళ్యాణ్ గారి వెంటే ఉంది, కాపు యువతంతా, అలాగే బడుగు బలహీన వర్గాల యువతంతా కళ్యాణ్ గారి వెనకాల ఉంది. వెళ్ళిన వ్యక్తులు కళ్యాణ్ గారి విమర్శించే స్థాయి మాత్రం కాదని నేను చెప్తాను. ఎందువల్లంటే ఈవేళ సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను, మిమ్మల్ని నమ్మి ఆచంట నియోజకవర్గంలో మిమ్మల్ని అభ్యర్థిగా మీకు పోటీ చేసే అవకాశం 2019లో ఇచ్చారు. మీరు ఓడిపోయిన తర్వాత మిమ్మల్ని నమ్మి 22,000 ఓట్లు ఇచ్చారు. ఆ ప్రజల కోసం మీరు ఏ విధమైన పని చేశారు? ఈవేళ వరకు నియోజకవర్గంలో ఎన్నిసార్లు ప్రయాణం చేశారు? ఎన్ని రోజులు మీరు నియోజకవర్గంలో ఉండి ప్రజల సమస్యల కోసం పరిష్కారం చేశారు? కానీ మీ యొక్క రిపోర్ట్ బాగోటకపోవటం వల్లే మీకు టికెట్ దక్కలేదు తప్ప మీరు స్వార్థ ప్రయోజనాల కోసం వెళ్ళిపోయారు తప్ప మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి ఇటు వైఎస్ఆర్సీపీలో కానీ ఎవరైనా కాపు నాయకులు మాట్లాడితే ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నాం. మేము మీ మూలాల్లోకి వెళ్ళదలుచుకోలేదు. మీ మూలాలలో వెళ్ళి తెలిస్తే రోడ్ల మీద కాపు యువత అంతా తరిమి తరిమి కొడతారని ఈ మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.